ప్రతి ఒక్కరు ఆ రోజున ఏదైతే ఐకమత్యంతో మీరు అందరూ ఉన్నారో ఇప్పుడు కూడా ఐకమత్యంతోనే కలిసిమెలిసి చేయవలసిన బాధ్యత మాకుంది. అందరు కార్పొరేటర్లను ఏ విధంగా అయితే గౌరవించామో అదేవిధంగా మా కోసం కష్టపడి ఐదు సంవత్సరాలు చేసిన ఇన్ఛార్జీలు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులను అవ్వచ్చు, వాళ్ళని కూడా గౌరవించవలసిన బాధ్యత మా మీద ఉంది. ప్రతి ఒక్కరికి ఏదైతే బాధ్యత ఇచ్చామో మాట అన్నానంటే ఆ మాట కోసం ప్రాణాన్ని వదిలేస్తాను, కానీ మాట వెనక్కి తీసుకోవడం అనేది నా చరిత్రలో లేదు. అలాగే మా దాంట్లో నుంచి వచ్చినప్పుడు కార్పొరేటర్లుగా వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇద్దరిని తీసుకున్నాం. ఎవరికైతే తీసుకున్నామో వాళ్ళకు కూడా న్యాయం చేస్తామని చెప్పాం. అలాగే మా కార్పొరేటర్లు కూడా ఉన్నారు. ఒక కార్పొరేటర్ వందనాల శ్రీనివాస్ గారిని డిప్యూటీ మేయర్గా అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే రెండో దానికి మాకు ఎలక్షన్ కంటే ముందు వచ్చి పప్పు ఉమామహేశ్వరరావు గారు, కర్రి శ్రీనివాస్ గారు రావడం జరిగింది. ఉన్న పదవిని వాళ్ళు రెండు పర్యాలుగా వాళ్ళిద్దరూ తీసుకోవడానికి వాళ్ళిద్దరికీ కూడా పప్పు ఉమామహేశ్వరరావు గారికి, కర్రి శ్రీను గారికి ఇవ్వటం జరుగుతుంది. అలాగే మా కార్పొరేటర్ ఇంకొకళ్ళు గెలుస్తున్నారు, వాళ్ళకి ఎవరైతే తంగిరాల అరుణ గారికి ఆవిడ ఆవిడికి విప్ ఇవ్వటం జరుగుతుంది. ఆవిడని కూడా సభాముఖంగా పరిచయం చేయడం జరుగుతుంది. ఆవిడికి కూడా, ఎందుకనంటే అందరికీ అన్నీ చేయలేం, మాట అన్నామంటే మాట ప్రకారం చేయాలి. వీళ్ళిద్దరు కూడా కమిట్మెంట్గా చేశారు. వాళ్ళు కూడా తంగిరాల అరుణ సురేష్ గారు కూడా పార్టీకి అంకిత భావంతో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా మాలో నుంచి ముగ్గురులో ఇద్దరికి ఎవరైతే వచ్చారో వీళ్ళిద్దరికీ కూడా రాజకీయం అనేది వాళ్ళు చూసుకుంటారు అన్నట్టు వీళ్ళ సెలక్షన్ అనేది అందరూ కూడా నా వెనకాల ఉన్న వాళ్ళు చేసిందే. నేను చేసేది పని ఒక్కటే, మీకు ఏ పని కావాలన్నా పార్టీలకు అతీతంగా మీ పక్కన న్యాయం ఉందంటే ఆ న్యాయానికి నేను పనిచేసి పెడతానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకోవడం. పప్పు ఉమామహేశ్వరరావు, కర్రి సీను గారు ఒక పద్ధతి పదవి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ముప్పై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకి ఇచ్చాం. ఎలక్షన్ ముందు ఏదైతే వచ్చి కమిట్మెంట్ గా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డారో పప్పు ఉమా గారికి, కర్రి సీను గారికి మరి భవిష్యత్తులో కూడా వాళ్ళ సేవలు మేము వినియోగించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళిద్దరిని కాంప్రమైజ్ చేసి వాళ్ళిద్దరికి చర్చకు ఇవ్వడం జరిగింది. అలాగే డిప్యూటీ మేయర్ కింద ఫస్ట్ పప్పు ఉమామహేశ్వరరావు, చాలా మీకు క్లియరిటీ అయిందా? అంటే పెదబాబు గారు మా వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఇవ్వలేదు అంటున్నారు. మీ ఇరవై నాలుగు మందికి వచ్చిన వాళ్ళకే మేయర్ పదవి ఇచ్చి ఉన్నాంగా, మేయర్ పదవి తీయలేదు కదండి, ఇచ్చామా? భవిష్యత్తులో మీరు కూడా ఇరవై నాలుగు మంది ఏ విధంగా కష్టపడతారో చూస్తాం. మా తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి ఏ విధంగా అయితే ఇస్తామో మీ ఇరవై నాలుగు మందిలో కూడా ఫస్ట్ వన్ టూ త్రీకి మంచి పదవులు ఇవ్వడం జరుగుతుంది, మీకు కూడా చెప్తున్నా. అలాగే తంగిరాల అరుణ గారికి విప్ ఇరవై ఎనిమిది మా పార్టీ నుంచి ఎన్నికయ్యారు. కమిట్మెంట్ గా పార్టీ కోసం ఎప్పుడు కూడా సేవలు అందిస్తూ మెజార్టీలో, ఎందుకంటే మూడు డివిజన్లు ఒక డివిజన్ గెలిచారు. అందుకే సోము గారు మాకేమీ వద్దన్నారు కాబట్టి మిగతా ఇద్దరికి ఇద్దరికి పదవులు ఇచ్చి వాళ్ళని కూడా గౌరవించడం జరిగింది. Thank you అమ్మా.